నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలో Mancherial Chennur rural circle, Kotapalli Nilwai police station పరిధిలోని యూత్ యువకులకు, ప్రజలకు పోలీస్ సేవలు మరింత దగ్గర అవ్వడానికి పోలీస్ ఉన్నది మీకోసం, మీ భద్రత కోసమే అనే నమ్మకం కలగడం కోసం ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు గారి పర్యవేక్షణలో Chennur rural C I Sudhakar, Kotapalli S I Rajender, Nilwai S I Shyam Patel ఆధ్వర్యంలో పోలీస్ మీకోసం కార్యక్రమం కోటపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసి యువకులకు చెడు అలవాట్ల వలన కలుగు నష్టాలు, విద్య, ఉద్యోగ సాధనకు చేయవలసిన కృషి, సైబర్ క్రైమ్స్, ట్రాఫిక్ రూల్స్ తదితరుల విషయాలపై కళా బృందం పాటలతో అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రామగుండం పోలీస్ కమీషనర్ శ్రీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్, మంచిర్యాల డీఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ గార్ల ముఖ్య అతిథులుగా హాజరై యువత భవిష్యత్తుపై దిశానిర్దేశం చేయడం జరిగింది.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరితగల తల్లి నీరాజనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పలు జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ
జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ కండర కండటు కొమురం భీముడే నీ బిడ్డ.
భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రభుల కనరేక రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప వెలుగ చార్మినారు. జై తెలంగాణ జై జై తెలంగాణ
జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు.
ఒక్కటైన చేతన ఈ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జానపద జన జీవన జావలీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు.
కలలా మంజీరాలు, కలలా మంజీరాలు,
జానపద జన జీవన జవలీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు.
కలలా మంజీరాలు, కలలా మంజీరాలు.
జాతిని జాగృత పరచ గీతాల జన జాతర అనునిత్యం నీగా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సిరి వెలుగులు విరజిల్లె సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం.
నే తనవకు సింగారం, నే తనవకు సింగారం.
సహజమైన వన సంపద సకలైన భూముల కొద సిరులు పండ సారమున్న మాగాణియ కదనీయత. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం.